Hi friends, welcome to our channel. Friends, బంగారం అంటే భారతీయులకు అభిమానంతో పాటు సెంటిమెంట్ కూడా. పసిడిని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటారు ఇండియన్స్. మన దేశంలో గోల్డ్ అంటే కేవలం ఆభరణం మాత్రమే కాదు, అక్కరకు ఆదుకునే పెట్టుబడి కూడా. చేతిలో రూపాయి లేకున్నా బంగారం ఉంటే చాలు, సమస్యల నుంచి బయటపడవచ్చు. అందుకే సందర్భం దొరికిన ప్రతిసారి మన వాళ్ళు పసిడిని కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈరోజు బులియన్ మార్కెట్లో గోల్డ్ మరియు సిల్వర్ రేట్లు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు ఇచ్చే నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 66,700 రూపాయలు దశలు అవుతూ ఉండగా, 22 క్యారెట్ల గ్రామ్ బంగారం 6,670 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం 72,770 రూపాయలు దశలు అవుతూ ఉండగా, 24 క్యారెట్ల గ్రామ్ బంగారం 7,277 రూపాయలు దశలు అవుతుంది. అలాగే 1 కేజీ వెండి 91,000 రూపాయలు దశలు అవుతూ ఉండగా, గ్రాము వెండి 91 రూపాయలు దశలు అవుతుంది. ఫ్రెండ్స్.